హాయ్. ఎప్పుడైనా ఏదైనా సందర్భాల్లో మనం ఇద్దరు వ్యక్తుల మధ్య లేదా రెండు వర్గాల మధ్య తగాయిదాలు జరుగుతున్న సందర్భాన్ని పరిశీలిస్తే భావోద్రేకాలు కట్టలు తెంచుకుంటాయి. కోపం ఆకాశం అంత ఎత్తున ఎగిసిపడుతూ ఒకరినొకరు అత్యంత అభ్యంతరకరమైన, ఏహ్యకరమైన, అసహ్యకరమైనటువంటి భాషను ఉపయోగిస్తూ ఉంటారు. వీటినే మనం బూతు మాటలు అని చెప్పి అంటూ ఉంటాం. ముఖ్యంగా మాట్లాడే ప్రతి బూతు మాట స్త్రీని కించపరిచే విధంగా ఉంటుంది. తగాయిదా పడేవాళ్ళు మగవాళ్ళు అయినప్పటికీ స్త్రీలను ఎందుకు కించపరుస్తారనేది నిజంగా ఒక కుసంస్కారానికి నాంది అని చెప్పక తప్పదు. ఇది నాణ్యానికి ఒకవైపు అయితే రెండో వైపున ఇవాళ రేపట్లో కొన్ని కొన్ని మీడియాలకు సంబంధించి, అంటే ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలకు సంబంధించినటువంటి విషయాలు గమనించినట్లయితే వీటిల్లో కూడా ఎక్కువగా అభ్యంతరకరమైన, అసహ్యకరమైన, ఏహ్యకరమైనటువంటి భాషా ప్రయోగాల్ని మనం గమనిస్తూ ఉంటాం. నిజంగా కొన్ని కొన్ని సందర్భాలు ఆ మాటలు వినాలన్నా కూడా బాధే కాదు, సిగ్గుతో తల కిందకి దిగిపోతూ ఉంటుంది. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతుంటారు, ఇటువంటి భూత పదాలను ఎందుకు వాడుతూ ఉంటారు, ఎవరి ఔన్నత్యాన్ని, ఎవరి ఉన్నతిని కోరి ఈ విధంగా వాడుతున్నారు, ఇటువంటి కుసంస్కారమైనటువంటి భావనలు ఎందుకు వీళ్ళలో పెరుగుతున్నాయి అనేటువంటి బాధ కూడా కలక్క మానదు. ముఖ్యంగా ఇది ఏదైనా మానసికమైనటువంటి సమస్య, ఈ భూత మాటలు మాట్లాడటం వెనక ఏదైనా మానసిక సమస్యలు ఉంటాయా అని అంటే ఇక్కడ ప్రధానంగా ఒక విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. సామాజిక ప్రభావాలు, కొన్ని కుటుంబాల నేపథ్యాలు ఈ భూత పదాలకి నాంది అని చెప్పక తప్పదు. కొన్ని కొన్ని సందర్భాల్లో భావోద్రేకాలు కట్టలు దిగి ప్రవహించేటప్పుడు కొన్ని అభ్యంతరకరమైన, అసహ్యకరమైనటువంటి పదాలను వీళ్ళు వాడుతూ ఉంటారు. ఇది సాధారణమైనటువంటి స్థితిలో ఉన్నంత వరకు ఇది పెద్ద మానసికమైన సమస్య కానప్పటికీ ఇదే ఒక లక్షణంగా, అంటే ఈ మాటలు మాట్లాడటమే ఒక లక్షణంగా ఉండి ఉన్నట్లయితే దాన్నే టౌరెట్ సిండ్రోమ్ అని పిలుస్తారు. ఈ టౌరెట్ సిండ్రోమ్లో ముఖ్యంగా నియంత్రణ లేని విధంగా భావోద్రేకాలకు లోనై అసహ్యకరంగా, అభ్యంతరకరంగా, సభ్య సమాజం తల వంచుకునే విధంగా పదజాలాలు వాడుతూ ఉంటారు.
దీన్ని కోప్రోలాలియా అనేటువంటి ఒక రుగ్మతగా పిలుస్తారు. ఇటువంటి సందర్భాల్లో ఉచ్చం నీచం అనేది ఏమీ కనపడదు. నోటికి ఏదొస్తే ఆ విధంగా మాట్లాడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక లక్షణంగా పెరుగుతున్నప్పుడు ఇది అత్యంత ప్రమాదకరంగా కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కొందరు దీనికి అలవాటు పడిపోయి చాలా సందర్భాల్లో ఆహా నేను మాట్లాడే భాషని చాలామంది లైక్ చేస్తున్నారే అనేటువంటి ఒక అపభ్రంశలో కూడా ఉంటారు. ఇది లైక్ చేయటం అనేది నలుగురైతే అసహించుకునే వాళ్ళు 400 మందిని గమనించాలి. ఎవరు కూడా అసహ్యకరమైన అభ్యంతరకరమైనటువంటి పదాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదించరు. అదే సందర్భంలో కొన్ని కొన్ని సోషల్ మీడియాకి సంబంధించినటువంటి ఛానల్స్లో కామెంట్స్ రూపంలో కూడా కొంతమంది అభ్యంతరకరమైనటువంటి భాషను ఉపయోగిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సమాజం ఆమోదించేవి కావు. దీనికి ఖచ్చితంగా ఒక అడ్డుకట్ట పడాలి. ఈ కోప్రోలాలియా అనేటువంటి రుగ్మతని సరైనటువంటి సమయంలో గుర్తించి తమకు తాముగా పరివర్తన విషయంలో, ప్రవర్తన విషయంలో మార్చుకునే ప్రయత్నంలో భాగంగా కౌన్సిలర్స్ని లేదా మానసిక నిపుణుల్ని కలిసి సంప్రదించి తమను తాము సంస్కరించుకునేటువంటి పరిస్థితి తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. లేకపోతే సభ్య సమాజం వెలివేసే ప్రమాదం ఉంది. చట్టం ఎటు తన పని తాను చేసుకుంటూ వెళ్తూ ఇటువంటి అభ్యంతరకర అసహ్యకరమైనటువంటి పదాలు వాడే వాళ్ళ విషయంలో చర్యలు తీసుకుంటుంది. ఆ చర్యలే కాదండి, సభ్య సమాజంలో మన అని అనుకునే వాళ్ళు కూడా ఇటువంటి పదజాలాన్ని వాడే వాళ్ళని ఖచ్చితంగా దూరంగా పెడతారు. వీళ్ళకి సమాజంలో సంఘంలో గౌరవం అనేది ఉండదు. సొంత కుటుంబంలో ఉండేవాళ్ళే వీళ్ళని చూసి అసహించుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. చాలామంది మాట్లాడేటువంటి సందర్భాల్లో 4 మాటలు మాట్లాడితే 3 బూతు మాటలే ఎక్కువగా వస్తాయి. ఇది ప్రవర్తన లోపమే. ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి విషయం కూడా. ఇటువంటి సందర్భాల్లో మానసిక నిపుణుల్ని కలుసుకొని తమను తాము సంస్కరించుకునేటువంటి ప్రయత్నం చేయకపోతే సభ్య సమాజం దూరంగా నెట్టివేసేటువంటి ప్రమాదం ఉంటుంది. ఎవరినండి? ఈ రకం, ఈ తరహా అత్యంత అసభ్యకరంగా ఏహ్యంగా మాట్లాడేటువంటి విషయాలు. అందుకని ఎప్పుడు కూడా ఒక విషయాన్ని మనం ప్రధానంగా గుర్తుంచుకోవాలి. ఒక మంచి మాట మన యొక్క సంస్కృతి, ఒక మంచి మాట మన సాంప్రదాయం, ఒక మంచి మాట మన యొక్క సంస్కారం. ఈ విధానాలు మనం మనసులో నిక్షిప్తం చేసుకొని ఒక మాట్లాడటం అనేది ప్రారంభిస్తే నలుగురిలో మన యొక్క ఔన్నత్యం పెరగటమే కాదు, గౌరవించబడేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేస్తూ మీ అమూల్యమైన అభిప్రాయాలు మాకు తెలియచేయండి. నమస్కారాలతో Amarnath Jagarapudi, counselling psychologist, corporate trainer.